ప్యాషన్ ఫ్రూట్ కొత్త ఏముంది అనుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ మొక్క పర్టికులర్గా ఈ మొక్క వచ్చేసి 3 ఇయర్స్ దాటింది, 3 ఇయర్స్ అవుతుందిలేండి. ఎంత ఎదురు చూసినా కొన్ని వేల పూలు పూసింది తప్ప కాయలేదు. ఏంటి ఎన్ని రోజులు కాయట్లేదు, ఇక తీసి పడేద్దాం అనుకోని, లేకపోతే ఎందుకు రావట్లేదు, లేకపోతే ఇది ప్యాషన్ ఫ్రూట్ కాదా అని చాలా సెర్చ్ చేయడం అయ్యింది. ఎంత చేసినా కానీ సరైన రిజల్ట్ అయితే కనిపించలేదు. బట్ ఒక్క చోట నాకు గూగుల్లో సెర్చ్ చేసిన కనిపించింది. ఎట్లా అంటే కొన్ని రకాల passion fruits same plant self pollination రకం కాదు, దాని పేరుగా ఇంకో మొక్క ఉంటేనే అది పాలినేషన్ అయ్యి మనకి నిలబడుతుంది అనమాట. అయితే దీనితో పరంగా నేను ఇది దీన్ని పీకేద్దామని ఫిక్స్ అయిపోయి ఇంకో మొక్క ఇటు వేసాము. ఇది నాటిన 1.5 ఇయర్కి కాసేస్తుంది. అయితే లక్కీగా ఏమైందంటే పెయిర్ అంటే ఇప్పుడు ఇంకో జాతి ఇంకోటి ఉంది కాబట్టి దీని పూలు కూడా మనకి పాలినేట్ అయ్యి ఇది కాయ నిలబడింది. సో ప్యాషన్ ఫ్రూట్స్లోనే సెల్ఫ్ పాలినేషన్ అవ్వని రకాలు కూడా ఉంటాయి. అలా ఎన్ని ఇయర్స్ అయినా కాయలేదు అని అనిపిస్తే దాని పేరు ఇంకొక మొక్క వేయండి, ఖచ్చితంగా ఇది కూడా పాలినేషన్ ప్రాబ్లం రాకుండా ఇది ఈ పక్కది కూడా కాస్తుంది అనమాట. సో రెండు ఉండాలి ఎప్పుడైనా కాయపోతే.